రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ పార్ట్ 16. కథలోకి వెళ్దామా? తనకు యూట్యూబ్ ఛానల్ ఉండడంతో ఆసిం కోసం చాలా న్యూస్ గ్యాదర్ చేసి అందులో అప్లోడ్ చేయాలని డిసైడ్ అవుతుంది. తనకి తానుగా కొరివితో తలగోక్కోవాలని డిసైడ్ అయినట్లుగా ఉంది పిచ్చి అకున్. అతని కోసం ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని అనుకొని ఆసింది వైజాగ్ అని తెలుసు కనుక ముందుగా అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అని అనుకుంటుంది Akun. First of all Asim biography అంటే అతని పుట్టుక, పేరెంట్స్, స్కూల్ లైఫ్తో సహా అన్నీ తెలుసుకోవాలి. టీవీల్లో చెప్పే ఊరు పేరు కాకుండా అతని సొంత ఊరు వైజాగ్ వెళ్తే అతని కోసం ఏదైనా తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది అనుకొని ఇంటో కాలేజ్ టూర్ అని చెప్పి తన ఫ్రెండ్స్ నజీమాను తీసుకుని వెళ్ళాలని పిచ్చి ప్లాన్ వేస్తుంది అకున్. అతని ఫోటో చూస్తూ ఎంత అందంగా ఉన్నాడు, మంచివాడు, ఎన్నో ట్రస్టులకి మనీ డొనేట్ చేశాడు. ఒకానొక టైంలో అతని ఒక గేమ్కు వచ్చిన 10 crores amounts అనాథ శరణాలయకు దారపోశాడు. మరి దేశద్రోహి అన్న ట్యాగ్ లైన్ ఏంటి? ఎక్కడో ఏదో లింక్ మిస్ అవుతుంది. ఎప్పుడు చూసినా అతని పోస్ట్లో నిన్ను కోరి అనే ట్యాగ్ లైన్ ఉంటుంది. అంటే ఏంటి? పైగా ఎవరినో లవ్ చేస్తున్నట్లుగా న్యూస్ వస్తే తను నా ఫ్యూచర్ వైఫ్ ప్రెజెంట్ ప్రేయసి అని ఓ 4 ఏళ్ల క్రిందట ఓ న్యూస్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇప్పుడు ఆమె ఎక్కడుంది, ఏం జరుగుతుందో నేను వెళ్ళి అతని కోసం తెలుసుకుంటే అతను ఏ తప్పు చెయ్యకపోతే ఆసిమ్ని మంచివాడని ప్రూవ్ చేయగలను. అసలు అతని కోసం చిన్న న్యూస్ కూడా లేదు. పోలీసులకు తెలుసా అంటే బావగారికి. ఉఫ్, ఎన్ని క్వశ్చన్సా అని తలపట్టుకుంది అకున్. ఏంటి నా చిట్టి ఇంటెలిజెంట్ మరదల్ అంతలా చించుకుంది అని ఓ వాయిస్ వినిపించింది. చటుక్కున తల ఎత్తి చూసి తనకు ఎదురుగా ఆరవ్. బావా అని వెళ్ళి అతన్ని హత్తుకొని నైట్ వచ్చి నాతో మాట్లాడలేదు అంటుంది అలకగా. ఇద్దరూ కొంత సమయం పడుకుని లేచి ఫ్రెష్ అయి తన కుర్తీలో ఆరవ్ లాల్చీలో కిందకి వస్తారు చూడచక్కని జంటగా. హే చాక్లెట్, నేను వచ్చింది మార్నింగ్, అసలు ఆ టైంలో నువ్వు పిలిస్తే లేస్తావా? అందుకే నీ అప్పి దగ్గరికి వెళ్ళాను అంటాడు నవ్వుతూ. అలిగిన అకున్, చూడు అప్పి, నేను నిద్రపోతూ అంటున్నాడు అని మూతు ముడుచుకుంటుంది ముద్దుగా. ఆమెను హక్ చేసుకొని ఆషి అకున్ తలపై మొట్టి నిజమే కదా అంటుంది యాటిట్యూడ్ చూపిస్తూ. ఊ అని అలిగి డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంటుంది అకున్.
ఏంటి ఆరవ్, నీ మరదలు అలిగితే టిఫిన్ తింటుందా అంటూ సెటర్ వేస్తుంది ఆషి. ఏ ఆషి, నా చాక్లెట్ మీద నిందలు వేసి దిష్టి పెట్టకు అని కసిరేసరికి అకున్ కొంచెం సాటిస్ఫై అయ్యి మా బావ మంచివాడు అని పల్లికిలిస్తుంది. ముగ్గురిని చూస్తూ కురేషి కూడా కూర్చుంటాడు. నాన్న ఆరవ్ ఎలా ఉన్నావు కన్నా అంటూ పలకరిస్తుంది గౌషి. సూపర్ అత్త, మీరెలా ఉన్నారు మాట్లాడుతూ అందరూ కలిసి నవ్వుతూ టిఫిన్ చేస్తుంటారు. అప్పటికే టైం 11 దాటుతుంది. ఇప్పుడు ఆసిం స్టోరీ. కాశీలో గంగానది ఒడ్డుకు చేరుతాడు ఆసిం. ఆ బ్యాగ్ భుజాన వేసుకును కాలుతున్న శవాల మధ్యలో నడుస్తూ తనకు అనుకూలంగా ఉన్న అఘోరాలను చూసి మన డెన్కి రమ్మని సైగ చేస్తాడు. విత్ చిల్లెం పట్టుకొని ఆసింబయ్య పిలుస్తున్నాడు అని కంగారు పడుతూ ఫాస్ట్గా 10 మంది అఘోరాలు అతనితో పాటే కొంచెం దూరంలో అతన్ని ఫాలో అవుతారు. గంగానది యువతల ఒడ్డుకు దాటితే ఓ కిలోమీటర్ దాటితే ఒక అడవి ఉంటుంది. అది ఆసింది. అతను దానిని కనుక్కున్నాడు. అది క్రైమ్ అడ్డా. అక్కడే చెక్కతో చేసి ఓ డెన్ నిర్మించుకొని తన జీవితం కొనసాగిస్తున్నాడు. ప్రతి సిటీలో అతనికొక బంగ్లా, కారు, డబ్బు ఉంటాయి. బట్ అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంటాడు. ఎక్కడ ఏ క్రైమ్ చేసినా మనశ్శాంతి కోసం వస్తాడు. బట్ దేవుడి కోసం కాదు. ఆ అడవిలో అతని ప్రేయసితో గడిపిన తీపి గుర్తులు ఉంటాయి. అందుకే వస్తుంటాడు. ఆశయం సట్లెస్గా నడుస్తుంటే తనని అనుకరిస్తున్న వారి గుండె అదురుతుంది. నెలకు 2-3 సార్లు వస్తాడు. ఆ మంటతో ఎవరినో ఒకడిని లేపేస్తాడు. ఆశయం కోసం తెలిసిన వారికి ఈరోజు ఎవడికో మూడింది అనుకుంటారు. చుట్టూ పెద్ద పెద్ద దేవదారు, తంగెడు జోమారి, దబ్బ, కొన్ని రకాల అడవి పండ్లు, జాతుల చెట్లతో చాలా చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. ఆకులు రాలినా సరే ఆ ఎండు ఆకులు అంటే అతడికి చాలా ఇష్టం. అర్ధ చతురస్ర ఆకాశంలో ఉన్న ఆ అడవికి చుట్టూ పెద్ద ఐరన్ చైన్ లింక్ ఉంటుంది. దానిని పవర్ కనెక్ట్ కూడా చేస్తాడు. అతని పర్సనల్ స్పేస్లోకి ఎవరూ రారు, రాలేరు కూడా. డెన్ హాఫ్ KM దూరంలో సన్నటి నీటిధార సమ్మర్లో అయినా ఉంటుంది. అక్కడ ఆగి బ్యాగ్ కింద పెట్టి ఫేస్ వాష్ చేసుకొని అందరికీ ఒక లుక్ ఇచ్చాడు. 100 మీటర్ల దూరంలో ఉండి సలామాలి కాసింబయ్య అంటారు తల ఊపి. చెట్లు కింద పడితే దానిపై కూర్చుని నడుం దగ్గర గన్ను తీసి దానికి హోల్లోకి గాలి ఊదుతూ బుల్లెట్స్ రెడీ చేసి స్ప్రింగ్ను రౌండ్లో తిప్పుతుంటాడు. ఒక్కొక్కడికి చుచ్చు పడుతుంది. ఎవరు ఏం చేశారు అని ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. గన్ చేతిలోకి తీసుకొని, నిన్ను కోరి వచ్చిన నాకు నా పైన ఎందుకే ఇంత కక్ష కట్టావు? ఏం పాపం చేశాను? But I love you my dear lovely wife, always you are mine. నువ్వు నా దానివి, నాకు మాత్రమే సొంతం అనుకుంటూ ముందున్న అఘోరాల వైపు చెయ్యి చాచుతాడు. వాళ్ళల్లో ఒకడు ఆసిం ముందుకు వచ్చి చేతిలో సిగరెట్ కాల్చి పెడతాడు. అది ఓ రెండు ముక్కలు పీల్చి హాయిగా ఫీల్ అవుతూ పొగను గాలికి వదిలాడు. గాలిలో వదిలిన పొగను కూడా ఆమె రూపం కనిపిస్తుంది. తలని విదిలించుకుంటూ, వస్తున్నా, జస్ట్ 3 డేస్లో నీ ముందు ఉంటాను. నిన్ను చూడటం కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. లవ్ you బంగారం అని అనుకుంటాడు. ఆ చిల్లం తాగడం అవ్వగానే కళ్ళు బైర్లు కమ్మి రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. అందులో ముఖ్యంగా తన ఒంట్లో రగులుతున్న తాపం, ఆమెతో అతను గడిపిన అందమైన క్షణాలు, ఎంతో సంతోషంగా తనతో పిల్లలతో కలిసి ఉండాలనుకున్న నన్ను తన నుంచి నాకు దూరం చేశారు అని గట్టిగా అరుస్తాడు ఆసిం. ఆసిం ఇప్పుడు ఎవరి కోసం బాధపడుతున్నాడో తెలిసిన వాళ్ళు మౌనంగా ఉంటారు తప్ప ఏమీ చెయ్యలేరు. అఘోరాలుగా ఉంటారు కానీ వాళ్ళు ఆసిం గాడ్స్, బట్ మారువేషంలో తిరుగుతున్నారు. అందులో ఒకరికి చుచ్చు పడుతుంది. ఆసిం కోసం పోలీసులకు లీక్ చేసింది మాత్రం అతనే. అందుకే అతను అంత భయపడుతున్నాడు. ఆ గన్లో బుల్లెట్స్ తన కోసమే అని అర్థమవుతుంటే అతను చెమటలు తుడుచుకుంటాడు. తల బద్దలవుతున్న ఫీలింగ్ కలుగుతుంది ఆసిమ్కి. ఆ వాటర్లో ముఖం కడుక్కొని చుట్టూ చూసి కొంచెం బ్లర్గా కనపడుతుంటే మరోసారి ఫేస్ వాష్ చేసుకొని స్ట్రైట్గా నిలబడి అందరి వైపు గన్ ఎయిమ్ చేసి, మనలో ఉన్న ఆ బ్లాక్ షీ ఎవరో నాకు తెలియాలి. 3 సెకండ్స్లో ముందు ఉంటే ప్రాణం ఉంటుంది, లేదు అంటే ఆసిమ్ ఏంటో తెలుసుగా అని గట్టిగా అరిచాడు ఆసిమ్. అతని అరుపులకి చెట్ల మీద పక్షులు అదురుకొని ఆకాశంలోకి ఎగిరిపోయాయి. చిట్టి కుందేలు పిల్లలు భయంతో పొదల చాటున దాక్కున్నాయి. పక్కనే చిన్న చెరువులో కప్పలు, చేపలు, మొసళ్ళు భయంగా నీటిలో మునిగాయి. అందరూ భయంగా చూస్తుంటే ఎవరూ లేరా అని అరిచాడు ఆసిమ్. ఇది నా ప్లేస్, నా ప్రైవేట్ ప్లేస్, ఇందులోకి నేను మాత్రమే రావాలి. మీరు కూడా రాగలిగారు అంటే మీరు నా వాళ్ళు అనుకున్నాను. మీరు నేను చెప్పినట్లే వింటారని మీ ఫ్యామిలీని పోషిస్తున్నాను కదా, మరి నన్ను ఆ బ్లడీ పోలీసులకు అమ్మేయాలని ఆలోచన ఎవడికి వచ్చింది అని గర్జిస్తూ 1 2 అని కౌంట్ చేసి ఒక బుల్లెట్ గాల్లోకి వదిలాడు. 3 అనబోతుంటేనే అతను ఫాస్ట్గా వచ్చి మాఫ్ కర్ బాయ్ అని దగ్గరికి పరిగెత్తుకు వచ్చి కాల్ మీద పడుతుంటే టక్కున షూట్ చేస్తాడు. అతని కాళ్ళకి తగిలి నొప్పి భయంకరంగా అరుస్తూ కింద పడిపోతాడు. చోడ్దో భయ దగ్గరికి వచ్చి వాడి గుండెలపై గన్ పెట్టి ఎందుకు చేశావు అని అడిగితే, నేను ఢిల్లీ వెళ్ళి ఒక దాబాలో తింటున్న టైంలో ఒక పోలీసోడు నన్ను అనుమానించి ఫుల్గా తాగించి నిజం చెప్పించారు భయ్య. ఆ టైంలో నాకు భయం వేసింది, నీకు చెప్తే చంపేస్తావని సైలెంట్గా ఉన్నాను, మాఫ్ కరో భయ్యా అని ఏడుస్తుంటాడు. చావు భయంతో నోట్లో గన్ పెట్టి కాల్చబోయి సైడ్ స్మైల్ ఇచ్చి, నా ఆస్తులు తీసుకున్నా ఏమనురా, కానీ నాకు నమ్మక ద్రోహం చేస్తే నా కోపం ఎలా ఉంటుందో తెలుసా అని అరిచి గుండెలపై షూట్ చేస్తాడు. అందరి గుండెలో గుబేలమంటుంది. ఇక్కడ అంతా క్లియర్ చేయండి అని అరుస్తాడు. చిల్లమిచ్చిన వాడు తప్ప అందరూ ఆ బాడీని తీసుకుని వెళ్ళిపోతారు. మళ్ళీ వచ్చి విరిగిన చెట్టు మీద పడుకొని కళ్ళు మూసుకొని ఫుడ్ అరేంజ్ చేయి అంటే అతను కూడా వెళ్ళిపోతాడు. కరీం ఫాషా మత్తుగా కళ్ళు మూసుకుంటే షర్ట్లెస్గా ఉన్న అతనిపై టవల్ చుట్టుకొని తడికురులు విరబోసుకొని వచ్చి అతని గుండెలపై వాలుతుంది. అతని పెదవులు అందంగా విచ్చుకున్నాయి. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.